హాయ్ అండి, మీరు చూస్తున్నది వెల్వెట్ బీన్స్. ఇవి నూగు నూగుగా ఉంటుంది పైన. ఇవి సీడ్ మాత్రమే వాడుకుంటారు. ఇది బాగా ఎండిన తర్వాత నేను సీడ్స్ కలెక్ట్ చేస్తున్నాను. ముట్టుకుంటేనే సన్న నూగులాంటి ముళ్ళు గుచ్చుకుంటూ ఉంది. ఇవి వీటితోటి చాలా జాగ్రత్తగా సీడ్స్ అయితే కలెక్ట్ చేసుకోవాలి. ఇవి కోతులు కూడా బాగా తినేస్తున్నాయి. ఆకులు పువ్వులు అసలు ఏమీ ఉంచట్లేదు, చిగుర్లు. ఇవి కింద మాత్రం కొన్ని ఈ కాయలు అయితే వస్తే నేను కలెక్ట్ చేస్తున్నాను సీడ్స్ కోసం. ఇవి చాలా రిచ్ ప్రోటీన్, అందరూ పెంచుకోవాల్సిన మొక్కల్లో ఇది కూడా ఒకటి. చాలా మనకి చెట్టు నిండా బాగా విరివిగా కాస్తూ ఉంటాయి. ఇవి అన్నీ కూడా సీడ్స్ చేసుకొని మనం కర్రీస్లో వాడుకోవచ్చు, హెల్త్కి చాలా మంచిది. ఇలాంటివి కూడా అందరూ పెంచుకుంటారని చెప్పి నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. నా వీడియోస్ ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇవి చూడండి, ఇవన్నీ కూడా తీసాక కర్రతోటి కొంచెం లైట్గా కొట్టామంటే ఓపెన్ అయిపోతుంది. గింజలన్నీ కూడా బయటకు వచ్చేస్తున్నాయి. చాలా ఈజీగా తీసుకోవచ్చు. అదే మనం పట్టుకొని దాన్ని తీద్దామని ట్రై చేసామంటే చే రెండు చేతులకి ముళ్ళు అయితే బాగా గుచ్చుకుంటున్నాయి. ఆ నూగు విపరీతమైన నూగు ఉంటుంది దీనికి. ఇవి చిక్కుడు గింజల్లాగే ఉంటాయండి సీడ్స్ కూడా, కాకపోతే కొంచెం రౌండ్గా ఉంటాయి, బ్లాక్ కలర్లో ఉన్నాయి. ఈ సీడ్స్ పచ్చివి వాడుకోవచ్చు, ఎండువి నానబెట్టి అవి వాడుకోవచ్చు.